భారత క్రికెట్ దిగ్గజం సునీల్ గవాస్కర్కు యంగ్ బ్యాట్స్మెన్ సర్ఫరాజ్ ఖాన్ క్షమాపణలు చెప్పాడు. మరోసారి నిర్లక్ష్యపు షాట్లు ఆడనని మాటిచ్చాడు. లేటెస్ట్గా ఇంగ్లాండ్తో ముగిసిన 5 టెస్టుల సిరీస్తో ఇంటర్నేషనల్ క్రికెట్లోకి ఎంట్రీ చేసిన సర్ఫరాజ్ ఖాన్ అసాధారణమైన పర్ఫార్మెన్స్ ఆకట్టుకున్నాడు. ఎంట్రీ సిరీస్లోనే 3 హాఫ్ సెంచరీలతో సత్తా చాటి భారత విజయంలో కీలక పాత్ర పోషించాడు. అయితే ధర్మశాల వేదికగా జరిగిన చివరి టెస్టులో దూకుడుగా ఆడి హాఫ్ సెంచరీ చేసుకున్న సర్ఫరాజ్ అదే జోరులో ఓ చెత్త షాట్ వెనుదిరిగాడు. టీ బ్రేక్ తర్వాత ఎదుర్కొన్న ఫస్ట్ బంతినే కట్ షాట్ ఆడబోయి మూల్యం చెల్లించుకున్నాడు. క్రీజులో సెట్ అయిన తర్వాత సర్ఫరాజ్ ఖాన్ ఇలా చెత్త షాట్ వెనుదిరగడంపై సునీల్ గవాస్కర్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. తన కామెంటరీలో సర్ఫరాజ్ ఖాన్ చెత్త షాట్ తప్పుపట్టాడు. అసలు కట్ షాట్ ఆడాల్సిన బంతే కాదని విమర్శించాడు. ఈ సందర్భంగా సర్ డాన్ బ్రాడ్మన్ చెప్పిన మాటలను గుర్తు చేశాడు. 200 రన్స్ చేసిన తర్వాత కూడా ఎదుర్కొనే తర్వాత బంతిని జీరో మీదే ఆడుతున్నట్లు భావించేవారు అని తెలిపాడు. సర్ఫరాజ్ ఖాన్ తొందరపాటుతో మూల్యం చెల్లించుకున్నాడని తెలిపాడు. అయితే గవాస్కర్ మందలింపునకు సర్ఫరాజ్ ఖాన్ బాధపడ్డాడని, ఆయనకు క్షమాపణలు కూడా చెప్పాడని ప్రముఖ వ్యాపారవేత్త శ్యామ్ భాటియా తెలిపారు. ఈయన గవాస్కర్కు అత్యంత సన్నిహితుడు. సర్ఫరాజ్ ఖాన్కు సునీల్ గవాస్కర్ ఓ కీలక సలహా ఇచ్చాడు. షాట్ల ఎంపికపై హెచ్చరించాడు. దాదాపు 45 నిమిషాలతో పాటు అతనితో గవాస్కర్ మాట్లాడాడు. కానీ టీ బ్రేక్ తర్వాత అలాంటి చెత్త షాట్ను సర్ఫరాజ్ ఖాన్ అవుట్ అవడంతో గవాస్కర్ ఆగ్రహానికి లోనయ్యాడు. కామెంటరీ సందర్భంగా సర్ఫరాజ్ ఆట తీరును తప్పుపట్టాడు. మ్యాచ్ ముగిసిన మరుసటి రోజు సర్ఫరాజ్ ఖాన్తో మాట్లాడాడు. గవాస్కర్ సార్కు క్షమాపణలు చెప్తున్నా, నేను తప్పు చేశా, మరోసారి ఇలాంటి తప్పుదాలను పునరావృతం చేయను అని సర్ఫరాజ్ ఖాన్ అన్నాడు అని శ్యామ్ భాటియా తెలిపాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.